నిజంగా ఉల్లిపాయలతో బ్రహ్మాండమైనటువంటి వ్యాపారం చేయొచ్చు హోల్సేల్లో. అది ఎట్లా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. జస్ట్ డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోతా, కంగారు ఏం లేదు. జస్ట్ ఒక లైక్ కొట్టండి అంతే. ఒక యాభై లైక్లు అడుగుతున్నాను నేను ఈ వీడియోకి, ఎందుకంటే వీడియో యూట్యూబ్ చాలా మందికి పంపిస్తుంది మీరు ఒక లైక్ కొడితే, అందువల్ల అంతే. సో ఉల్లిపాయల బిజినెస్ మనం చేయాలి అనుకున్నప్పుడు హోల్సేల్ బిజినెస్ మనం ఆనియన్ అనేది ఏ ఏ ఐటమ్ చేస్తున్నా సరే ఉల్లిపాయకి మనం యూజ్ చేస్తాం. ప్రతి ఫుడ్ ఐటమ్కి ఉల్లిపాయను ఎక్కువగా వాడతాం. సో రైతుల దగ్గర నుంచి మనం నేరుగా కొని మీడియేటర్ లేకుండా జాగ్రత్తగా అమ్ముకోగలిగితే మంచి లాభాలు ఉంటాయి. సో వీటిని ఏ రకంగా కొనాలి ఏంటి, ఉల్లిపాయల మండీలు అనేవి ఉంటాయి, అక్కడికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మనం కొనాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా చూసుకుంటే మహారాష్ట్ర ఈ మండీల విషయంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. నాసిక్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పెద్ద మార్కెట్, ఇక్కడి నుంచి సేల్ అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. దాదాపు ఇండియాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉల్లిపాయ అనేది, ఇండియాలో వంద ఉల్లిపాయలు అమ్మితే ముప్పై ఐదు ఉల్లిపాయలు అక్కడే అమ్ముతారు. అంటే అంత అంత పెద్ద మార్కెట్ అది. కర్ణాటకలోని యశ్వంత్పూర్లో కూడా ఉల్లి మండి ఉంది, అది కూడా చాలా ఫేమస్. హుబ్లీలో ఒక పెద్ద మార్కెట్ ఉంది, అక్కడి నుంచి కూడా రైతుల నుంచి మనం కొనుగోలు చేయొచ్చు. మధ్యప్రదేశ్, గుజరాత్, బీహార్, రాజస్థాన్, ఏపీ ఇట్లా వేరే వేరే ప్రాంతాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు నుంచి ఉల్లిపాయలు తెచ్చుకోవచ్చు. నేరుగా అక్కడ రైతులే మండికి తీసుకొచ్చి ఉల్లిపాయలు అమ్ముతారు. ఒకవేళ తెలంగాణలో కనుక ఉంటే మలక్పేటలో గంజి మార్కెట్ చాలా ఫేమస్, అక్కడి నుంచి కూడా తెచ్చుకోవచ్చు. బట్ కర్నూలు బాగా ఫేమస్, అక్కడ ఎక్కువ రైతులు నేరుగా పండించిన పంటను అక్కడ అమ్ముతారు అనమాట. సో గంపగత్తుగా అక్కడ అమ్మేస్తారు. రైతులు ఏ విధంగా ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చూసి ఎవరి దగ్గర ఏ క్వాలిటీ బాగుందని చూసుకుని మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. బుట్ట కింద వేసి వేలంపాట పెడతారు. ఆ వేలంపాటలో ఎవరు ఎక్కువ క్యాష్ ఇస్తే వాళ్ళకి అనేది అమ్మేస్తారు అది. సో ఈ బిజినెస్ చేయాలి అంటే ఏదైనా ఒక రిజిస్ట్రేషన్ ఉండాలా అంటే ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రైతుల నుంచి ఖచ్చితంగా ఉంటున్నాం అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ మనకి అవసరం లేదు కొనేటప్పుడు. కానీ రైతుల నుంచి కొన్న తర్వాత దానికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాం కదా మన ప్లేస్కి. సో అది అక్కడ ఏ మండి నుంచి కొన్నారు ఏంటనేది ఒక బిల్లు ఉంటుంది. ఆ బిల్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. మార్కెట్ నుంచి పట్టుకొచ్చే టైంలో బిల్లు కనుక తెచ్చుకోవడం ఇంపార్టెంట్. బిజినెస్ చేయాలంటే ఏ రిజిస్ట్రేషన్ ఉండాలి, ట్రేడ్ లైసెన్స్ అనేది మనం కంపల్సరీ తీసుకోవాలి. జిఎస్టీ అనేది కూడా తీసుకోవాలి. జిఎస్టీని మనం ముందుగానే నమోదు చేసుకోవాలి. లోకల్ ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గర సిఏ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒక రెండు వందల యాభై రూపాయలు యాభై గజాలు మూడు వందల గజాలతో స్టార్ట్ చేసుకోవచ్చు. లేదా నూట యాభై గజాలు వంద గజాల ప్లేస్ను ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అన్ని పట్టుకొచ్చి స్టోర్ చేయడానికి ప్లేస్ అయితే మనకు కావాలి. ఉదాహరణకి కర్నూలు మార్కెట్ నుంచి హోల్సేల్గా లారీలో కొన్నాం అనుకోండి, మన ప్లేస్కి తెచ్చుకున్నాం. అక్కడైతే మార్కెట్ నుంచి ఏదైతే బిల్ అయితే ఉందో అది విజిలెన్స్ ఆఫీస్ వాళ్ళు చూసినా, వ్యవసాయ శాఖ అధికారులు ఆపినా, కమర్షియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపినా, ఎవరు ఆపినా సరే ఆ బిల్స్ అనేవి మనం చూపిస్తే సరిపోతుంది. నేరుగా బిల్లులు లేకుండా ట్రాన్సిట్ అనేది మనం అసలు పొరపాటును కూడా చేయకూడదు. ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళేటప్పుడు ఈ బిల్స్ అయితే చూపించాలి. కాబట్టి ఏ మార్కెట్లో ఉన్నా ఆ బిల్లుని మీరు ఖచ్చితంగా ఖాళీ చేయాల్సి ఉంటుంది.
ఈ బిజినెస్ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. కర్నూలు మార్కెట్ ఉందనుకోండి ఉదాహరణకి, దగ్గరలో కర్నూలు మార్కెట్ నుంచి మనం ఈ ఉల్లిపాయలు తీసుకుని వస్తే నేరుగా లారీల్లో తీసుకుని వస్తాము, వ్యాన్స్ మీద తీసుకుని వస్తాము. హోల్సేల్గా బల్క్గా చేయాలనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా లారీలోనే కొంటాం. యాభై కేజీల చొప్పున ప్యాక్స్లో వీటిని ప్యాక్ చేసి ఇస్తూ ఉంటారు రైతుల దగ్గర నుంచి కొన్న తర్వాత. తర్వాత కాటా కూడా అక్కడే వేస్తారు అదే స్పాట్లో. సో పూర్తిగా మార్కెట్ నుంచి స్టాక్ మనకు అప్పచెప్పేస్తారు కాబట్టి మన సొంత ప్రాంతానికి అక్కడి నుంచి తెచ్చుకోవాలి. సో జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే కూరగాయల షాపులు ఉన్నాయో వాటందరికీ ఇవ్వచ్చు. ఉల్లిపాయలకు సంబంధించి, ఉల్లిపాయలకు సంబంధించి, చింతపండుకు సంబంధించి విడిగా షాప్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళకు కూడా మీరు హోల్సేల్గా ఇవ్వచ్చు. నేరుగా మీరు రైతుల నుంచి కొంటారు కాబట్టి మీకు హోల్సేల్గా ఇవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ధర బాగా తగ్గించి వస్తుంది కాబట్టి మీ దగ్గర కొనడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు లోకల్లో. అలా మార్కెటింగ్ చేసుకోవాలి. సో మార్కెట్లో చూసుకుంటే కిలో హోల్సేల్గా మనం కొని తీసుకొచ్చి మనం అమ్మితే కిలో మూడు రూపాయల చొప్పున అన్ని ఖర్చులు పోను, ట్రాన్స్పోర్ట్ మొత్తం అన్ని పోను మూడు రూపాయలు మిగులుతాయి. రోజుకి ఎన్ని క్వింటాలు ఈ లెక్కన అమ్మితే అలా కిలోకి మూడు రూపాయల చొప్పున ప్రాఫిట్ అనేది మిగులుతుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది కాస్త గట్టిగా పెట్టుకుని దిగాలన్నమాట. సో రైతుల నుంచి పర్చేస్ చేసిన వెంటనే అక్కడ వెంటనే రైతులకు ఇచ్చేయాలి కాబట్టి తర్వాత డబ్బులు ఇచ్చాక స్టాక్ అనేది వస్తుంది. కొంతమంది రోజుకి టన్ను అమ్ముతారు, రెండు టన్నులు, మూడు టన్నులు, ఐదు టన్నులు అమ్ముతారు. కొంతమంది క్వింటాల్స్ లెక్కన అమ్ముతారు, ఐదు క్వింటాల్స్, అట్లా కొంతమంది ఎనిమిది క్వింటాల్స్, నాలుగు క్వింటాల్స్, ఇట్లా రకరకాల ఎవరి సేల్ ఎంత అయితే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ దాన్ని బట్టి అమ్ముతూ ఉంటారు. సో మనం హోల్సేల్లో తెస్తాం కాబట్టి టన్నుల లెక్కన మనం సేల్ చేస్తాం. ఉల్లిపాయ యొక్క క్వాలిటీని గ్రేడింగ్ మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉల్లిపాయ క్వాలిటీ ఏ రకంగా ఉంటే అది ఎంచుకునేటువంటి సమయంలో దానికి సంబంధించి బెస్ట్ క్వాలిటీ అయితేనే దాన్ని మనం తీసుకుంటాం. దీనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఎట్లా అనేది కొంతమంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో ఉల్లిపాయల్ని గ్రేడింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో పెద్ద ఉల్లిపాయల రేటు, చిన్న ఉల్లిపాయల రేటు, డబల్ టిక్కా అంటారు. అంటే రెండు పాయలు కలిసి జంటగా ఉంటాయి చూసారా, అవి ఒక రేటు ఉంటాయి, డిఫరెంట్ రేటు. సో చిన్న ఉల్లిపాయలు కూడా ఉంటాయి, వాటికి ఒక రేటు ఉంటుంది. నీరు కింద పడినటువంటి ఉల్లిపాయలు అంటారు, అవి కూడా ఇంకొక రేటు ఉంటాయి. సో సింగిల్ లేయర్ ఉండేటువంటి ఉల్లిపాయలు కూడా ఉంటాయి, అవి ఒక రేటు ఉంటాయి. తెల్ల ఉల్లిపాయలు ఒక రేటు, ఎర్ర ఉల్లిపాయలు ఒక రేటు, ఇట్లా రకరకాల రేట్లను ఉల్లిపాయలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ బట్టి దీన్ని బట్టి డిఫరెన్సెస్ ఉంటాయి. ముందుగా మనం ఏ ఉల్లిపాయలు చూసుకున్నా సరే డబల్ లేయర్ ఉండేటువంటి ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే నిలవ అనేది కంపల్సరీ ఉంటుంది. సో దాని తర్వాత మనం ఉల్లిపాయని టెస్ట్ చేసేటువంటి విధానం ఏంటంటే బ్యాక్ సైడ్ పట్టుకోగానే ముచ్చు కింద ఉండేటువంటి కింద బ్యాక్ సైడ్ ప్రెస్ చేస్తే అది లోపలికి వెళ్ళకూడదు. లోపలికి వెళ్ళిందంటే అది నీరు పట్టేసినట్టే. సో ఉల్లిపాయ మొత్తం లోపల పాడైపోయినట్టు. కాబట్టి రైతుల దగ్గర మనం కొనుగోలు చేసేటువంటి టైంలో ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. ఏ మార్కెట్లో చూసుకున్నా సరే ఉదయం ఆరు గంటల ప్రాంతంలో రైతులు ఉల్లిపాయలు అక్కడ తెచ్చేటువంటి సమయానికి మార్కెట్కి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. లేదా ఎనిమిది గంటలు తొమ్మిది గంటలకు వెళ్ళారనుకోండి, అక్కడ లోకల్ ఏజెంట్స్ వాళ్ళ ద్వారా మాట్లాడుకుని మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కొనాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ కమిషన్ ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే నేరుగా రైతులు తెచ్చి అమ్మే సమయంలో కనుక వెళితే మనకి బెస్ట్ బెనిఫిట్, ఎటువంటి ఇబ్బంది అనేది ఏం ఉండదు.
ఉల్లిపాయల్ని మనం కొనేటువంటి సమయంలో మార్కెట్లో ఒక ఫీ అనేది ఉంటుంది. మార్కెట్కి ఒక ఫీ, హమాలీ ఛార్జ్ అంటారు దాన్ని. ఒక బ్యాగ్కి ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు ఒక మార్కెట్ బట్టి, ఒక మండి బట్టి ఒక రేట్ ఉంటుంది. సో ఇది కాకుండా కాటా వేసేటప్పుడు కూడా యాభై కేజీల బ్యాగ్ కరెక్ట్గా వచ్చిందా తూకం చూస్తారు. అక్కడ కూడా కాటాకి మూడు రూపాయలు బస్తాకి చొప్పున మనం ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల నాలుగు రూపాయలు ఉండొచ్చు, కొన్ని చోట్ల ఐదు రూపాయలు, కొన్ని రెండు రూపాయలు. అంటే రేటు బట్టి, మార్కెట్ మండి బట్టి వాళ్ళు తెలియజేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుల దగ్గర నుంచి కొనుక్కున్నప్పుడు ఈ కాటా వేసుకోవడం కామన్. ఇవన్నీ పూర్తయిన తర్వాత మార్కెట్లో చెల్లింపులు చేసిన తర్వాత మనకు స్టాక్ ఇస్తారు, బిల్స్ తీసుకోండి. మనం దీన్ని హోల్సేల్గా చేస్తున్నాం కాబట్టి నేరుగా మనం రైతుల దగ్గర నుంచి ఆ మండీల్లో కొనుగోలు చేసి తీసుకొస్తే చాలా మంచిది. కిలోకి మూడు నుంచి నాలుగు రూపాయల వరకు ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరో ప్లస్ ఏంటంటే మన దగ్గరికి ఉల్లిపాయలు కొన్న తర్వాత ఈ రోజు రేటు రేపు ఉంటుంది అనేటువంటి పరిస్థితి లేదు. సో రేపు కిలోకి ఐదు రూపాయలు ఆరు రూపాయలు పెరగవచ్చు. దానివల్ల ఏంటంటే ప్రాఫిట్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఒక్కసారి లైట్గా లాసెస్ రావచ్చు, కానీ ఒక్కసారి వచ్చిన ప్రాఫిట్ చాలా గట్టిగా వస్తుంది. మీరు చూస్తూ ఉంటారు ఒక్కసారిగా ఉల్లిపాయల రేట్లు పెరిగాయి. అలాంటి మనం స్టాక్ చేసుకుని అమ్ముకుంటే దానికి మంచి రేట్ వస్తుంది బయట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఒకే ఒక్క లైక్ ఇవ్వండి. నేను ఒక యాభై లైక్లు అడుగుతున్నా ఈ వీడియోకి, యాభై మంది ఇవ్వండి. అట్లా అట్లా ఎక్కువ మందికి పంపిస్తుంది యూట్యూబ్ మీరు ఇచ్చేటువంటి లైకుల ద్వారా. కాబట్టి వీళ్ళంత ఎక్కువ మందికి వీడియో వెళ్ళాలంటే ఒక లైక్ ఇవ్వండి, నాకు సెట్ అవుతుంది వీడియో.